హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం 8:30 అయింది ఫ్రెండ్స్. పిల్లకాయలు ఏం చేస్తున్నారో చూద్దాం ఫ్రెండ్స్. అబ్బాయి రిహాన్, మీ మమ్మీ ఏం టిఫిన్ వండింది అలా?
సేమియా.
ఏది? ఏం చేస్తున్నా?
తింటున్నా.
సేమియాలతో ఆడుకుంటున్నావా ఏంది?
కాదు.
ఆ?
తింటున్నా.
తింటున్నావా? మీ చెల్లి లేదా అబ్బాయి?
లేదు.
ఆడిపోయింది అబ్బాయి?
తెలీదు.
ఆ?
తెలీదు.
సరే తిను తొందరగా. ఎన్నింటికి మీ స్కూలు?
8:45.
8:44గా? సరే కానీ తిను. ఇవాళ టిఫిను సేమియాలా?
ఆ.
ఎన్ని రోజులైంది సేమియాలు తిని నువ్వు?
2 రోజులైంది.
2 రోజుల నుంచి మొహం అట్ట అయిపోయింది కదా అబ్బాయి నీకు, సేమియాలు లేక. అవునా అబ్బాయి? అవునా? ఏంది రిహాన్, రెడీ అయ్యావా?
ఆ.
ఆ?
ఆ.
ఆడిపోతున్నా?
స్కూల్ కి.
ఇవాళ రెస్ట్ తీసుకోకూడదమ్మా, రోజు ఆడిపోతుంది చెప్పు.
తిడతారు.
ఆ?
తిడతారు.
ఎవరు తిట్టేది?
మేడం.
మేడం దీనికి తిట్టిద్దా? స్కూల్లో బాగా చెప్తున్నారా నీకు? క్లాసులో బాగా చదువుకోమ్మా. ఆ? ఫస్ట్ వస్తావమ్మా, చదువుకో, బాగా చదువుకో. ఆ? ఏదబ్బాయి కొద్దిగా సుహానా ఉందేమో చూద్దాం, కొద్దిగా జరుగు అబ్బాయి. సుహానా, సుహానా, రెడీ అయ్యావా? ఏంది అట్టున్నావు? సిరి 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 ఎంట్రుకలు వేసుకుని. ఏమాయ్, ఏంది రెడీ అవ్వవా ఏంది? ఏమవుతావు ఏమో, నిద్ర వచ్చేటట్టు నీకు, స్కూల్కి వెళ్ళేటట్టు లేవు. ఏమాయ్, తొందర రెడీ అయ్యి స్కూల్కి వెళ్తే కదా మాయ్ మత్తు డాక్టర్ అయ్యేది నువ్వు. ఏమాయ్, నువ్వు ఎప్పుడు మత్తులో ఉంటే అట్ట మత్తు డాక్టర్ ఎప్పుడు అవుతావు? మరి నేను డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను అంటుంటివి, చెప్పు. ఏం మాయ్ మాట్లాడు, కొద్దిగా మాట్లాడు మాయ్. అబ్బా భలే ఉంది మాయ్ నీ మొహం సిరి జుట్టు వేసుకుని. సరే తొందర రెడీ అయిపో. బాయ్ రిహాన్.
బాయ్.
బాయ్. సరే వెళ్ళమ్మా, స్కూల్కి వెళ్ళిరా పో. పో. జాగ్రత్త అమ్మా, బళ్ళు వస్తా ఉంటే చూసిపో. ఆ? జాగ్రత్త బుజ్జోడా. రిహాన్, జాగ్రత్త పోయిరా. బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్ స్కూల్కి పోతున్నారు ఫ్రెండ్స్. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు. బాయ్ అమ్మా. సుహానా, టిఫిన్ చేసావా? ఏం చేస్తున్నా? సాక్స్ వేసుకుంటున్నా. ఎన్నింటికి పోతా? 10ంటికి పోతావు స్కూల్కి? 9:30 అయిందిగా. ఎన్నింటికి పోతావా? 8:30కి పోతావా? 9:30 అయిందిగా ఇప్పుడు. ఏమాయ్ 9:30 అయిందిగా. నిన్న అరవరా స్కూల్లో?
అడుగుతాను.
లేట్ చేస్తే అట్ట? ఉదయాన్నే లేచి రెడీ అవ్వాలని తెలీదా? చెప్పు మేడం. సుహానా చెప్పు. వదిలిపెట్టాలా? సైకిల్ వేసుకుని పోతావా?
వదిలిపెట్టు.
లేకపోతే పోవా స్కూల్కి?
పోతా. పోతా.
సరే వేసుకో తొందరగా, సాక్స్ వేసుకో. నాన్న పోయాడా స్కూల్కి?
పోయాడు.
సరే కానీ తొందర కానీ. మోహన్ చూపి కొద్దిగా. అబ్బా భలే ఉంది బాయ్. ఏం కోపంగా ఉన్నావు ఇవాళ? ఏం కోపంగా ఉన్నావు? ఏమైంది? మీ మమ్మీకి నీకు ఇద్దరు తగాదా పడిందా ఏంది?
అవును.
అవునా? టిఫిన్ తింటే ఎందుకు అరిచిద్ది అమ్మాయి? టిఫిన్ తినకే కదా నువ్వు. చూడు ఎంత లావు ఉన్నావు నువ్వు.
నువ్వు రావే, నువ్వు రావే. నువ్వేమైంది రావు?
ఏమో ఆ మాటలు.
నువ్వేంది చెప్పింది?
విన్నావా మమ్మీ? రేష్మా మమ్మీ ఎట్లాంటి మాటలు మాట్లాడుతుంది చూడు. రేష్మా విన్నావా? మీ అమ్మాయి మన కూతురేనా?
నువ్వు మన డాడీ.
ఏం మాటలు అట్లా మాట్లాడకూడదమ్మా, తప్పు కదా.
నువ్వు కూడా అట్లా మాట్లాడకూడదు.
చిన్నపిల్లలు కదా.
చిన్నపిల్లలు అమ్మా, నువ్వు ముదురు అమ్మా, నువ్వు చిన్నపిల్లని ఎవరు చెప్పారమ్మా? కానీ వేసుకో, సాక్స్లో ఒక అరగంట వేసుకో, బూట్లో ఒక గంట వేసుకో. ఆ? 10:30 పోదు కానీ ప్రిన్సిపాల్ లాగా పో స్కూల్కి. ఏంది?
చిన్నప్పుడు.
నేను నీలాగా లేదమ్మా, మత్తులాగా తొట్టి కాడ పోయి కడుక్కోవడం, మొహం కడుక్కుని ఇంత లేటుకు పోవడం నేను ఎప్పుడు చూడలేదమ్మా. మేము పెందలాడి పోయేవాళ్ళం, మేము గవర్నమెంట్ స్కూల్కి పోయేవాళ్ళం. ఇప్పుడు మీరందరూ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకి పోతున్నారు.
సరేలే, వదిలిపెట్టురా.
మా జోబులన్నీ ఖాళీ చేస్తున్నారు.
ఇంకా వదిలిపెట్టుకో.
వదిలిపెడతాం, వదిలిపెట్టకపోతే ఎట్టా? అది వదిలిపెట్టకపోతే ఆ యమ్మ ఊరుకోదు. ఆడుంది చూడు మీ తల్లి, ఆ యమ్మ ఊరుకోదు, కరిసిద్ది. పద. పదమ్మా, పద. ఎక్కు, బండి ఎక్కమ్మా. ఎక్కు మే, ఎక్కు. మమ్మీ బాయ్ చెప్పమ్మా.
Bye friends.
సరే, మా అమ్మాయిని వదిలిపెట్టొస్తా. మేడం, మేడం గారు. సరే, నా క్యారేజ్ కట్టు. ఆ? పనికి పోవాలా, తొందర కానీ.
బాయ్. మా వీడియో కానీ నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.